హలో ఫ్రెండ్స్, మన చరిత్రలో ఎన్నో జాతులు, తెగలు ఉద్భవించి మరచిపోతూ పోయాయి. అలాంటివిలో ఒకటి ఏలియన్లు లేదా Aeleans. మూడు వేల సంవత్సరాల క్రితం ప్రాచీన గ్రీస్లో ఈ సమూహం ఉద్భవించింది. వారు బోయోటియా, థెస్సలీ ప్రాంతాల్లో నివసించారు. కానీ సాహసమే వారి గుణం. సముద్రాన్ని దాటుతూ కొత్త భూములను అన్వేషించేవారు. ఆసియా మైనర్ ప్రాంతంలో కాలనీలు స్థాపించి గ్రీకు సంస్కృతిని విస్తరించారు. ఏలియన్ల భాషను ఏలియన్ డయాలెక్ట్ అని పిలిచేవారు. ఈ భాషలోనే ప్రసిద్ధ గ్రీకు కవులు సాప్ఫో, ఆల్కయస్ వారి కవిత్వాన్ని రాశారు. అంటే వారు కేవలం యోధులు మాత్రమే కాక కళాకారులు, సాహిత్య ప్రేమికులు కూడా. వారి వలసలు, కొత్త ప్రదేశాల్లో స్థిరపడటం గ్రీకు నాగరికత విస్తరించడానికి పెద్ద కారణమైంది. చిన్న తెగగా మొదలైన వారు చరిత్రలో గణనీయమైన ప్రభావాన్ని చూపించారు. ఇవాళ వారి పేరు మనకు స్మరణలో ఉండకపోవచ్చు, కానీ వారి వారసత్వం గ్రీకు సాహిత్యం, కళల్లో ఇంకా ప్రతిధ్వనిస్తుంది. ఇది ఏలియన్ల నిజమైన చరిత్ర. చిన్న సమూహం, గొప్ప చరిత్ర, ఒక కథ మన ముందున్నది.